దేవర సినిమా పక్క BLOCKBUSTER అవుతుంది అని చెప్పడానికి చాలా ఆఫ్ రీజన్స్ ఉన్నాయి. కాకపోతే అందులో నాకు తెలిసిన కొన్ని రీజన్స్ ఈ వీడియోలో చెప్పడానికి ట్రై చేస్తాను. సో jr ntr గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వీడియోని స్కిప్ చేయకుండా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూస్తారని my hope కోరుకుంటూ వీడియో అయితే మొదలు పెడుతున్నా. ఫస్ట్ పాయింట్ లోకి వెళ్ళిపోతే ట్రిపుల్ ఆర్ కి ముందు jr ntr గారు లాస్ట్ గా చేసిన 5 మూవీస్ కూడా BLOCKBUSTER కొట్టి బ్యాక్ టు బ్యాక్ హిట్స్ కొట్టారు మామ. ఇన్ఫాక్ట్ ట్రిపుల్ ఆర్ కి ముందు jr ntr గారు ఒక నార్మల్ స్టార్ యాక్టర్ మాత్రమే. కానీ అప్పుడే తన స్క్రిప్ట్ సెలెక్షన్ ఏ రేంజ్ లో ఉండేదో మనందరం కూడా మన కళ్ళతోనే చూసాం. అలాంటిది ఇప్పుడు ట్రిపుల్ ఆర్ తర్వాత అనే మార్కెటింగ్ రేంజ్ వేరే లెవెల్ గా మారిపోయింది. పాన్ ఇండియా హీరోగా ఒక గుర్తింపుని తెచ్చుకున్నారు. అండ్ అంతేకాదు చాలా చోట్ల గ్లోబల్ స్టార్ అనేసి కూడా పిలుస్తున్నారు మామ. అప్పుడు సాదా సీదా నార్మల్ స్టార్ గా ఉన్నప్పుడే తన స్క్రిప్ట్ సెలెక్షన్ ఏంటో దగ్గరుండి మరీ చూసాం. అలాంటిది ఇప్పుడు ఇంటర్నేషనల్ గా తీస్తున్నారు దేవరా సినిమాని. మరి ఇప్పుడు స్క్రిప్ట్ సెలెక్షన్ ఏ రేంజ్ లో చేసుంటారో మీ అంచనాలకే వదిలేస్తున్నామా. అండ్ సెకండ్ పాయింట్ ఏంటంటే డైరెక్టర్ koratala Siva గారు ఇప్పటి వరకు ఎన్ని సినిమాలు అయితే తీశారో అన్ని మూవీస్ కూడా సెమీ హిట్ అవ్వడం, హిట్ అవ్వడం, BLOCKBUSTER అవ్వడం జరిగింది. కానీ అట్టర్ ఫ్లాప్ అవ్వడం, ఫ్లాప్ అవ్వడం తన కెరీర్ లోనే ఇప్పటి వరకు ఏ మూవీకి కూడా జరగలేదు. అలాంటిది తను లాస్ట్ గా డైరెక్ట్ చేసిన acharya మూవీ తన కెరీర్ లోనే కాదు టోటల్ tollywood లో కూడా ఒక మరుపురాని చేదు సినిమాగా మిగిలి బిగ్ డిజాస్టర్ గా మిగిలింది మామ. కాబట్టి తన నెక్స్ట్ ఫిలిం తో తన టాలెంట్ ఏంటో మళ్ళీ ప్రూఫ్ చేసుకోవాలని koratala Siva గారు ఈ దేవరా సినిమాతో చాలా కసి మీద వర్క్ చేస్తున్నారు మామ. సో ఇది కూడా వన్ ఆఫ్ the reason అని చెప్పుకోవచ్చు మూవీ పక్కా BLOCKBUSTER అవుతుంది అనడానికి. అండ్ jr ntr గారు తన కెరీర్ లోనే హీరోగా మెయిన్ లీడ్ గా ఫస్ట్ ఫిలిం అయిన స్టూడెంట్ నెంబర్ 1 అనేది సెప్టెంబర్ లోనే రిలీజ్ అయింది మామ. ఆ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలుసు. అండ్ అంతేకాదు jr ntr గారు వరుస డిజాస్టర్ లో ఉన్నప్పుడు koratala Siva గారితోనే ఒక సినిమాని ప్లాన్ చేసి తీశారు. అదే మా janatha garage మూవీ కోసం మాట్లాడుతున్నా. ఈ మూవీ కూడా క్లీన్ BLOCKBUSTER అయిన విషయం మనందరికీ తెలుసు. అండ్ ఇన్ఫాక్ట్ ఈ సినిమా కూడా సెప్టెంబర్ లోనే రిలీజ్ అయింది మామ. ఇప్పటికే నా ఉద్దేశం ఏంటో మీకు ఆల్మోస్ట్ అర్థమయ్యే ఉంటది. నాకు తెలిసినంత వరకు జూనియర్ అన్న కెరీర్ లో సెప్టెంబర్ మంత్ అన్నది ఒక లక్కీస్ట్ మంత్ అని చెప్పుకోవచ్చు. సో ఆ రకంగా చూసుకున్న jr ntr గారు సెప్టెంబర్ 27 రిలీజ్ కాబోతున్న దేవరా సినిమాతో ఇంకో BLOCKBUSTER కొట్టి తన ఖాతాలో యాడ్ చేసుకుంటారని క్లియర్ గా నమ్మబుద్ధి అవుతుంది. సరే, ఇవంతా రీజన్స్ కాదని ఒక పక్కన పెట్టేసినా సరే సినిమాలో విఎఫ్ఎక్స్ చూస్తుంటే మతిపోతుంది. లాస్ట్ టైం మనం గ్లిమ్స్ లో చూసాం. ఆ గ్లిమ్సే కాదు, రీసెంట్ గా వచ్చిన ఫియర్ సాంగ్స్ లో కూడా కొన్ని క్లిప్స్ చూస్తే వామ్మో సినిమా పక్కా BLOCKBUSTER హిట్ అవుతుందని గట్టి నమ్మకం ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ కే కాదు యాంటీ ఫ్యాన్స్ కి కూడా నమ్ముతున్నారు భయ్యా. ఒకవేళ ఎన్టీఆర్ అన్న ఈ సినిమాతో BLOCKBUSTER కొట్టాడే అనుకోండి, కొట్టాడే కాదు పక్కా కొడతాడు. సో ఎప్పటి నుంచో ఒక మిత్ అయితే బయట నడుస్తుంది. అదేంటంటే రాజమౌళి గారి డైరెక్షన్ లో ఎవరైనా హీరో ఒక సినిమా చేశారనుకోండి, తన నెక్స్ట్ ఫిలిం ఏదైనా ఉంటే పక్కా ఆ ఫిలిం ఫ్లాప్ అవుతుంది. గత 12 సినిమాలుగా రాజమౌళి గారి కెరీర్ లో ఇదే జరుగుతుంది మామ. అంతెందుకు మామ, రీసెంట్ గా ట్రిపుల్ ఆర్ మూవీ తర్వాత Acharya సినిమాతో రామ్ చరణ్ గారు ఎంతటి డిజాస్టర్ ని ఎదుర్కొన్నారో మనందరం చూసాం. సో ఒకవేళ దేవర సినిమాతో ఎన్టీఆర్ అన్న BLOCKBUSTER కొట్టాడే అనుకోండి, ఇంకా ఇది ఒక రికార్డ్ అని ఎన్టీఆర్ అన్న ఖాతాలో మరో రికార్డ్ పడిపోతుంది, నాది గ్యారంటీ. సో ఇలాంటి మరెన్నో రీజన్స్ ఉన్నాయి మామ దేవర సినిమా BLOCKBUSTER అవుతుంది అన్నదానికి. మరి ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో, దేవరా కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ సెక్షన్ లో #దేవరా అనేసి, అండ్ అలానే ఫియర్ సాంగ్ రీసెంట్ గా వచ్చింది కదా, అది ఎంతమందికి నచ్చిందో కూడా let me know in the comment మామ. అండ్ జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ మాత్రం వీడియోకి ఒక లైక్ వేసి ఛానల్లో కంటెంట్ ని చూసి కంటెంట్ నచ్చితే పక్కా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. Signing off movie lover Mahi.